హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో టిప్స్, మీకు ఏ టిప్ నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. ముందుగా మగవారు వేసుకునేది కానీ పిల్లలు వేసుకునేది కానీ వైట్ షర్ట్లు ఉంటాయి చూసారా? స్కూల్కి వేసుకెళ్ళినా ఆఫీస్కి వేసుకెళ్ళినా ఆ వైట్ షర్ట్లు కాలర్ ఉంది చూసారా? అదన్నది వాళ్ళకి మెడకి చెమట పట్టడం వలన కాలర్ చాలా నల్లగా అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే ముందుగానే వాళ్ళు వేసుకునే ముందే మీరు కాలర్కి టాల్కమ్ పౌడర్ మన ఇంట్లో వాడతాం చూసారా, ఏ పౌడర్ అయినా కానీ అది మీరు కాలర్కి అన్నది వేసి రాసేసేయండి. రాస్తే వాళ్ళ మెడ కూడా నల్లగా అవ్వదు, వాళ్ళకి చెమట కూడా పట్టదు. పట్టినప్పుడు దీనికి అంటదు, మన షర్టు కూడా పాడవదు అనమాట. షర్ట్ అంతా బాగానే ఉంటుంది, కాలర్ దగ్గరికి వచ్చేసరికి నల్లగా ఉంటుంది. అలా అవ్వదు, చూడ్డానికి కూడా బాగుంటుందండి, వాళ్ళకు కూడా బాగుంటుంది. స్మెల్ వస్తూ ఉంటుంది కదా పౌడర్ కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఈ టిప్ నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం మనం. రబ్బర్ బ్యాండ్లు అండి, కొన్ని మ్యాచింగ్ పెట్టుకుంటాం కదా మనం. రబ్బర్ బ్యాండ్లు పెట్టుకునేటప్పుడు సాగిపోతూ ఉంటాయి. అలా సాగిపోయినప్పుడు మనకు మ్యాచింగ్ పెట్టుకునేటప్పుడు ఎంత పెడుతూ ఉంటే అంత సాగుతూ ఉంటే చూడడానికి అందంగా ఉండదు, పువ్వులాగా ఉండదు కదండి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే నేను ఇప్పుడు చెప్పిన విధంగా చేయండి. మనం కొత్త కొనుక్కున్నప్పుడు ఎంత చిన్నగా ఉంటాయో అలా మనకి తయారవుతాయి అన్నమాట. మామూలుగా ప్లెయిన్ వాటరే ఒక గిన్నెలో నీళ్ళు వేయండి. వేసి స్టవ్ మీద పెట్టి నీళ్ళు బాగా మరిగిన తర్వాత మీకు బాగా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదా, అవి అందులో వేసేసేయండి. వేసి ఒక 5 నిమిషాలు అంతే బాగా కెరలనివ్వండి. కెర్లిన తర్వాత ఆ రబ్బర్ బ్యాండ్లు తీసేసేయండి. తీస్తే మనం కొత్త కొన్నప్పుడు ఎంత చిన్నగా అయినాయో అంత చిన్నగా అవుతాయండి, బాగుంటాయి. అంటే సాగవన్నమాట, టైట్గా ఉంటాయి అన్నమాట కొనుక్కున్నప్పుడు. మ్యాచింగ్ అనేసరికి ఈ విధంగా చేసుకోండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఒక గిన్నె తీసుకోండి మీరు. తీసుకొని అందులో, ఇది చాలా మంచి టిప్ అండి నిజంగా. ఈ కాలంలో దోమలు విపరీతంగా ఉంటాయి, దానికైతే మాత్రం ఈ టిప్ బాగా పనిచేస్తుంది. దానికోసం ఒక్క అర స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకొని కాఫీ పొడి మన ఇంట్లో ఉంటుంది చూసారా, ఆ కాఫీ పొడి కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. అది కొద్దిగా ఇది కొద్దిగా వేసుకోండి. దోమలను బట్టి ఇది ఎక్కువ నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసేవి నిల్వ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, పొడి పసుపు కాఫీ పొడి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసేయండి. నీళ్ళు వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత మన ఇంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి తెలుసు కదండి, నేను చూపిస్తాను ఆకులు, మీరు ఇప్పుడు చూడండి. మా ఇంట్లో ఎక్కువ ఉంటాయి అనమాట. అంటే మేము ఎక్కువ వేస్తూ ఉంటాము, అందుకని దాస్తూ ఉంటాము. ఈ ఆకులకాయ మనం పసుపు కాఫీ పొడి కలుపుకున్నది ఉంది, అది రెండు సైడ్లు కూడా ఆకులకి అంటించేసేయండి. ఎన్ని ఆకులు కావాలంటే అన్ని ఆకులు ఎక్కువ కూడా తయారు చేసుకొని మనం పెట్టుకోవచ్చు అనమాట. ఎండలో పెట్టుకోండి, ఎండలో కానీ నీడలో కానీ పెట్టండి. రాసిన తర్వాత అవి ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత ఒక డబ్బాలో వేసుకోండి, దాచుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. దోమలు ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ విధంగా చేయండి. చాలా బాగా ఈ టిప్ అనేది ఉపయోగపడుతుంది. దోమలు నిజంగా పారిపోతాయి, అసలు ఉండవండి. నేను ఎండబెట్టి తీసుకొచ్చాను, ఇప్పుడు ఎండినాయి కదా. ఈ ఎండిన ఆకులు మీరు ఏం చేయాలంటే జస్ట్ వెలిగిస్తే సరిపోతుంది.
వెలిగించిన తర్వాత దాని పొగ వస్తుందండి. ఆ పొగ ఇంటి మొత్తానికి వస్తూ ఉంటుందన్నమాట. అంటే మీరు వెలిగించిన తర్వాత దాన్ని తీసుకొని అన్ని రూముల్లోకి కూడా వెళ్తూ ఉండండి. వెళ్తూ ఉంటే ఎక్కడెక్కడ దోమలు ఉన్నాయన్నది ఈ స్మెల్ వాటికి పడదండి. ఈ స్మెల్ వల్ల ఆ దోమలు కానీ చిన్న చిన్న పురుగులు ఉంటాయి చూసారా, అవి కూడా రావు, ఉన్నవి కూడా బయటికి పారిపోతాయి. అంటే ఊపిరాడదు వాళ్ళకి, ఊపిరాడక బయటికి వెళ్ళిపోతాయి అనమాట. టిప్ చాలా బాగుంటుందండి. దాచుకొని మీరు రోజు ఒకటి వెలిగించుకున్నా కానీ మీకు అసలు దోమలు అనేది ఉండదు. మస్కిటో కాయిల్స్ అవి అవసరమే లేదు. ఈ టిప్ చాలా బాగుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, చాలామందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. పుదీనా మనం తెచ్చుకుంటాం కదా, ఆకుకూర పుదీనా, అది తెచ్చుకున్న తర్వాత ఇలా మామూలుగా జనరల్గా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. అది నిల్వ ఉండదండి, నిల్వ ఉండదు. ఆ తర్వాత ఆకులు వెంటనే వడిలిపోతూ ఉంటాయి. లోపల చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, పైన చూసారా అప్పుడే వడిలిపోతున్నాయి. నేను కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది కరెక్ట్ కాదు కదా, అందుకని నేనేం చేస్తానంటే మనకి ఎప్పుడైనా నిల్వ ఉండాలనుకుంటే ఆ చివర కాడలు ఇప్పుడు నేను కట్ చేసాను చూసారా, ఆ విధంగా మీరు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, 1-2 రోజులు ఉంటాయి. ఆ తర్వాత మనం ఆకులు ఒలుచుకునేటప్పుడు అండి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలుచుకోకుండా ఈ చిన్న టిప్ పాటించండి. మనకి బెజ్జాల గిన్నె ఒకటి ఉంటుంది చూసారా, వడపోసుకుంటాము. ఆ గిన్నెలో కాడలు పెట్టి పైకి లాగేశారంటే ఆకులన్నీ చాలా ఈజీగా మనకి వచ్చేస్తాయండి, ఇబ్బంది ఏం ఉండదు. ఈ విధంగా మీరు చేశారంటే టైం తక్కువ టైంలో ఎక్కువ పని మనకు అయిపోద్ది అన్నమాట. ఇప్పుడు నేను చెప్పే ఈ పుదీనా నిల్వ ఉండడానికి కూడా నేను చెప్తున్నాను, అది కూడా చూడండి. చాలామందికి ఆకులు కట్ చేయాలన్నా చిరాగ్గా ఉండొచ్చు, ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. అలాంటప్పుడు ఇలా కత్తెర తీసుకొని కూడా కట్ చేసుకోండి ఆకుల వరకు, చాలా ఈజీగా అవుతుంది. చేతికి కూడా పెద్దగా పని ఉండదు. కొత్తగా ఆకులు ఒలవాలి అనుకున్నప్పుడు కూడా కొంచెం ఇబ్బంది పడుతుంటారు కదా పిల్లలు, ఆ విషయంలో ఇలా కత్తెరతో కూడా కట్ చేసుకోవచ్చు మనం. ఇలా మొత్తం ఆకులన్నీ మనం తీసుకున్న తర్వాత ఒక గుడ్డ సంచి ఉంటుంది చూసారా, ఆ గుడ్డ సంచిలో ఆ ఆకులు మొత్తం మీరు వేసేసేయండి. వేసి ఆ గుడ్డ సంచి ముడి వేసేయండి. ముడి వేసేయాలి టైట్గా, దారంతో అయినా ఒక తాడుతోనైనా దేనితోనైనా కట్టేసేయండి. కట్టేసి ముడి వేసేయండి. గుడ్డ సంచే తీసుకోవాలండి, కవర్ తీసుకోవద్దు మీరు, అస్సలు కవర్ దీనికి పనికిరాదు, గుడ్డ సంచే పనికి వస్తుంది. ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసేసేయండి. వేసేసి స్విచ్ ఆన్ చేసి డ్రై మోడ్ ఉంటుంది చూసారా, ఆ డ్రైలో మీరు పెట్టుకోవాలన్నమాట. మోడ్ మార్చుకొని వాషింగ్ మిషన్లో డ్రైలో పెట్టుకోండి. పెట్టుకుంటే అది మనకి డ్రై చేసి ఇస్తుంది అనమాట ఆకుల్ని. మనం వేసింది క్లాత్, అందుకనే కవర్ వద్దు, క్లాతే కావాలి అని చెప్తున్నానండి. నేను డ్రై మోడ్లో పెట్టాను. డ్రై మోడ్లో పెట్టిన తర్వాత తిప్పాను. ఒక 3 నిమిషాలు 2 నిమిషాలు మనం తిప్పుకుంటే అది చాలా వరకు డ్రై చేసిస్తుంది. మనకు ఆకులు చాలా వరకు డ్రై అయిపోతాయండి. చాలా బాగా మనం నిల్వ చేసుకోవచ్చు. బాక్సులో పెట్టుకుంటే ఒక మనకి 15 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట.
మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అంత ఫ్రెష్గా ఉంటాయి. 15-20 రోజులు అయితే మాత్రం డౌట్ లేదు, చాలా ఉంటాయండి ఆకులు. మార్కెట్ నుంచి తెచ్చినంత ఫ్రెష్గా ఉంటాయి. అలా తెచ్చుకున్న తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఈ విధంగా చేయండి. ఇప్పుడు నేను చెప్తాను. ఒక కళాయి తీసుకొని ఇప్పుడు అలా తీసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు బాక్స్ పక్కన దాచేసుకోండి. దాచుకున్న తర్వాత ధనియాలు ఒక 2 స్పూన్లు, సాయమినపప్పు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, ఆవాలు కొద్దిగా వేయండి. వేసి దోరగా వేపుకోండి. అంటే ఇది మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు అప్పుడు ఆకులు తీసుకొని మనం చేసుకోవచ్చు ఈ విధంగా. ఎండుమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఒక 20 వేసాను. ఆ తర్వాత అవన్నీ దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బాక్స్లో పెట్టుకున్నాం చూసారా, ఆ ఆకులు తీసుకొని ఆ నూనెలోనే వేసుకోండి. వేసుకొని ఈ ఆకులు ఎప్పుడైనా కానండి పుదీనా ఆకు వేగడానికి చాలా టైం తీసుకుంటుంది అనమాట. కానీ అస్సలు నీళ్ళు అన్నది లేకుండా చిటపట చిటపట అనేంత వరకు మీరు వేపుకోవాలి ఆ నూనెలోనే. వేపిన తర్వాత మొత్తం చల్లార పెట్టుకోండి. చల్లార పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని ఒక 3 వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఈ ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ చల్లారినాయి కదా, ఇవి మిక్సీ పట్టుకొని రావాలన్నమాట. నీళ్ళ చుక్క అన్నది వేయకుండా మిక్సీ పట్టుకొని రావాలి. సరిపడా ఉప్పు వేసుకోండి. వేసుకొని మూత పెట్టి మిక్సీ పెట్టుకొని రావాలి. నీళ్ళు అన్నది పోయొద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఇలా తయారు చేసుకుంటే 15 రోజుల వరకు మనకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను వేసింది చింతపండు అండి. చింతపండు వేశాను చూశారు కదా, కొద్దిగా నిమ్మకాయ అంత చింతపండే అంతే. ఇప్పుడు ఆకు, పుదీనా ఆకు కూడా అందులో వేసేసేయండి. వేసి ఇప్పుడు సాధ్యమైనంత మెత్తగా పట్టుకొని రండి. నీళ్ళ చుక్క అన్నది మనం పోయలేదు కాబట్టి ఇలా గట్టిగా మనకు వస్తుంది. పచ్చడి సూపర్ ఉంటుందండి. 15 రోజుల వరకు చెక్కు చెదరదు. హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఆరోగ్యం కూడా ముఖ్యం కదండి. అలాగే పుదీనా దాచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. చూడడానికి కూడా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఏది నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి.